Welcome back to my channel. కాకరకాయ ఫ్రై తయారీ విధానం చూసేయండి. చూసారా ఎంత టేస్ట్గా ఉందో కాకరకాయ ఫ్రై. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఒక కేజీ కాకరకాయలను తీసుకొని బాగా వాటర్తో వాష్ చేసి పక్కన పెట్టాలి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కాకరకాయలు, గ్రీన్ కలర్లో. ఇలా పీలర్ తోటి తొక్క అంతా తీసేసేయాలి. చిన్న చిన్న ముక్కలుగా కత్తిపీటతో కోస్తున్నాము. ఇప్పట్లో అంటే అన్ని చాకులు అన్నీ ఉన్నాయి, కత్తి, చిన్న చిన్న మోడర్న్ ఐటమ్స్. అప్పట్లో కత్తిపీటలే కదండి. సో ఇలా రౌండ్గా కోసుకోవాలి. రౌండ్గా కోసుకుంటేనే నూనెలో వేగేటప్పుడు బాగుంటుంది. చిన్న చిన్న పీసెస్ అయితే మనం ఉప్పు పసుపు వేసి కలిపేటప్పుడు విరిగిపోతాయండి, బాగుండదు. మనం అన్నీ కోసేసాము ముక్కలకి. ఇప్పుడు రెండు స్పూన్లు ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేయాలి. ముక్కలకి బాగా పట్టించి బాగా వత్తి ప్రెషర్ పెడుతూ వత్తాలి. అప్పుడే చేదు అంతా వచ్చేస్తుందండి. ఈ ప్రాసెస్ చాలా ముఖ్యం. చూడండి, అన్నిటికీ ఉప్పు పసుపు పట్టించాలి. ఇలాగా ఇలా ప్రెషర్ పెడుతూ వత్తాలి. వత్తితేనే చేదు అంతా పోతుంది. కాకరకాయ ఫ్రై తినేటప్పుడు ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది మనకి. చూడండి, టెన్ మినిట్స్ పట్టింది నాకు అలా ప్రెషర్ పెడుతూ వస్తుంటే ఇలాంటి రసం వస్తుంది. చూడండి, అందుకే నేను ముందే చెప్పాను, సన్న సన్న ముక్కలు కోస్తే ఇలా టెన్ మినిట్స్ మనం బాగా ప్రెషర్ పెడుతూ ఒత్తినప్పుడు చిన్న చిన్న పీసెస్ కాస్త ఇంకా చిన్నగా అయ్యి తినడానికి బాగుండదండి. సో మనం రౌండ్లు కోసుకోవాలి, రౌండ్ రౌండ్ కాకరకాయ. ఈ రసాన్ని మేము పడబోయమండి, ఒక పెద్ద గ్లాస్లో పోసి ఇవి మేము తాగుతాము. ఈ వాటర్ మంచిదండి ఆరోగ్యానికి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి ఎన్ని రసం వచ్చాయో. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక గరిటెడు నూనె వేయాలి. నూనె కాగిన తర్వాత ఆవాలు ఒక స్పూన్, బాగా చిటపట అనాలండి ఆవాలు. కాకరకాయలను వేసేసేయాలి నూనెలో, బాగా కలపాలి. చూడండి, నాకు ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది ఇలా రావడానికి. ఇప్పుడు ఆఫ్ అయ్యాయండి కాకరకాయలు. ఇప్పుడు ఫిఫ్ ఫిఫ్టీన్ మినిట్స్ అయిందండి నాకు ఇలా రావడానికి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. కొంచెం పప్పుల పొడి వేయాలి, రెండు స్పూన్లు. అయిపోయిందండి ప్రాసెస్. ఇదే టేస్టీ టేస్టీ కాకరకాయ. Thanks for watching. Please subscribe.